2 రోజుల నుండి జలదిగ్బంధంలో ఏడుపాయల వనదుర్గమాత అమ్మవారి పాదాలను తాకుతూ ఆలయం ఎదుట పరవళ్లు తొక్కుతుంది మంజీరానది. గర్భగుడి మూసేయడంతో రాజగోపురంలో ఉత్సవ విగ్రహానికి పూజలు అందుకుంటున్నారు అమ్మవారు. చివరి సోమవారం అమావాస్య దుర్గా మల్లేశ్వరి స్వామివారికి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. వర్షాలు తగ్గే వరకు ఏడుపాయల ఆలయానికి భక్తులు రావద్దని ఆలయ సిబ్బంది విన్నవించారు.
జగదంబా మాతా కీ జై. శంచ మే మయశ్చ మే ప్రియంచ మే నుగామశ్చ మే కామశ్చ మే సౌమనదశ్చ మే భద్రంచ మే నుశ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణంచ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ. రారా మంగళమందు కోరారా రారా మంగళమందు కోరాహరా, నా భారము నీదే భవానీ వరా. కనులార నిన్ను చూడ మనసున్నది, కనులార నిన్ను చూడ మనసున్నది, జీవనమేమో పరికింప క్షణమైనది. కనవేమయా ఓ కరుణామయా, కనవేమయా ఓ కరుణామయా, నీ కనికారమునగాని మనలేమయా. రారా మంగళమందు కోరాహరా, నా భారం మునీదే భవానీ వరా. బోలా శంకర భగవానికి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!